హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో ఈ సృష్టిలో విలువైనది, చాలా వాల్యుబుల్, చాలా ఖరీదనేది కూడా మన బాడీయే. మన బాడీలో ఏ పార్ట్ ప్రాబ్లం అయినా, ఏ పార్ట్ సో చిన్న ప్రాబ్లం అయినా కానీ మనం తట్టుకోలేము. నీ బాడీ వాల్యూ minimum 5 crores, minimum 5 crores. అంత వాల్యుబుల్ బాడీని మనము మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్తో పాడు చేసుకుంటూ ఉన్నాం. నీ బాడీ వ్యాల్యూ 5 crores, అర్థమైందా? లివర్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, హార్ట్ కావచ్చు, ఐస్ కావచ్చు, నీ బ్రెయిన్ కావచ్చు. సో ఏదైతే ట్రాన్స్ఫర్మెంట్ అంటే మీకు ఏదైతే ఆ లోపల ఉన్న పార్ట్ని తీసి ఇంకొకరికి వెయ్యాలి అంటే, సో ఆ బాడీలో ఉన్న పార్ట్ వాల్యుబుల్ అనమాట. సో కాబట్టి నీ బాడీలో ఏ పార్ట్ అయినా వాల్యుబుల్లే. చిన్న నొప్పి, చిన్న ఏదైనా దెబ్బ తగిలినా కానీ మనము ఓర్చుకోలేము, మనం తట్టుకోలేము. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, నీ బాడీ అనేది చాలా వాల్యుబుల్, వాల్యుబుల్, వాల్యుబుల్. సో కాబట్టి మత్తు పదార్థాల్లో కానీ బ్యాడ్ హ్యాబిట్స్తో కానీ నీ బాడీలో ఉన్న పార్ట్స్ని నీ ఖరాబ్ చేసుకోవద్దు. బాడీలో ఉన్న పార్ట్స్ని బ్రేక్ చేసుకోవద్దు. నీ బాడీలో ఉన్న పార్ట్స్ అన్నీ పనిచేస్తేనే నువ్వు బ్రతుకున్నావు. అన్నీ వాటి పని అవి చేసుకుంటూ, ఆ మెకానిజం, ఆ సెల్ఫ్ మెకానిజం చేసుకుంటూ ఉంటేనే నువ్వు బ్రతుకున్నావు. అది గుర్తుపెట్టుకో. ఏ మాత్రం లివర్ పాడైనా, ఏ మాత్రం కిడ్నీ పాడైనా, ఏ మాత్రం ఐ పాడైనా, ఏ మాత్రం బ్రెయిన్లో ట్యూమర్ వచ్చినా, ఏ మాత్రం బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయినా, ఏ మాత్రం మీకు కిడ్నీలో స్టోన్స్ వచ్చినా, కిడ్నీ ఖరాబ్ అయినా, కిడ్నీ పని చేయకపోయినా, సో ఏది పని చెయ్యకపోయినా నువ్వు అంగవికలాంగుడివే. 50% నీ లైఫ్ వేస్ట్ అనమాట. సో కాబట్టి ప్రతి విషయంలో మంచి ఫుడ్ తీసుకో. నీ బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా కానీ, మత్తు పదార్థాలు, డ్రింకింగ్, స్మోకింగ్, ఇంకేమన్నా హ్యాబిట్స్ ఉన్నా కానీ అవి వదిలేసేయి. నీ బాడీని నువ్వు కాపాడుకోవటం నీ చేతుల్లోనుంది. ఒకవేళ నీ బాడీలో ఏదైనా పార్ట్ మిస్ అయితే, ఏదైనా పార్ట్ పోతే, ఏదైనా పార్ట్ ఖరాబ్ అయితే, డ్యామేజ్ అయితే, దాని వాల్యూ జీవితాంతం పర్యవసానం, దాని పర్యవసానం చూడాల్సింది. బ్రతుకున్నంత కాలం ఆ లోపం నీకు అర్థమవుతూనే ఉంటుంది.
బాడీలో ప్రతి పార్ట్ పని చేసినంత వరకు హ్యాపీ. ఏదో ఒకటి మిస్ అయిందనుకో, ఏదో ఒకటి ఆగిపోయిందనుకో, చాలా కష్టం డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. కాబట్టి నీ బాడీ అనేది చాలా వాల్యుబుల్. దాన్ని ఎప్పుడు వాల్యుబుల్గా ఉంచు, దాన్ని ఎప్పుడు అన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకో, హెల్త్ని కేర్ చేసుకో. నీకు నువ్వే హెల్త్ని పాడు చేసుకోవద్దు. నాకు పవర్ ఉంది, నాకు స్టామినా ఉంది, నేను జిమ్కి వెళ్తున్నాను, నాకు కట్స్ ఉన్నాయి, సో నాకేం కాదు, రఫ్ అండ్ టఫ్ ఉంటానంటే నీ ఇష్టం. ఎప్పుడైనా సరే నీలో నీ బాడీలో ఏదో ఒకటి పని చేయటం ఆగిపోయిందంటే అప్పటి నుంచి ఆ పార్ట్ వాల్యూ నీకు తెలుస్తుంది డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకుని. ఉన్నప్పుడే, మన చేతిలో ఉన్నప్పుడే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఓకేనా? Thank you friends. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.